హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించినటువంటి వాళ్ళు ఏ రోజు వెలిగించాలి, ఎప్పుడు వెలిగిస్తే మనకు ఆ పుణ్యం కలుగుతుంది అనే దాని గురించి ఈ వీడియోలో మీకు నేను తెలియజేస్తాను. మోస్ట్ రిక్వెస్ట్ వీడియో అండి. చాలామంది మన సబ్స్క్రైబర్లు కామెంట్ రూపంలో చాలామంది అడిగారు కాబట్టి ఈ చిన్న వీడియోలో ఆ డౌట్ అనేది క్లియర్ చేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. గాయత్రి తెలుగు వ్లాగ్స్ ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాగే ఆదరిస్తారని మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఈ ఛానల్ లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది, చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. కార్తీక మాసం అంటేనే ఒక పండుగ లాంటిది. నెల రోజులు మనకు ప్రతిరోజు పండగే. ముఖ్యంగా పౌర్ణమి, ఏకాదశి, ద్వాదశి, సోమవారము ఇలాంటి ముఖ్యమైన పర్వ ఇలాంటి ముఖ్యమైన పర్వదినాలలో మనం దీపం వెలిగిస్తే ఇంకా చాలా పుణ్యం కలిసి వస్తుంది. కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించలేనటువంటి వాళ్ళు ఏ రోజు వెలిగించుకోవాలంటే పౌర్ణమి తర్వాత వచ్చే సోమవారము, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, అలాగే అమావాస్య. ఈ రోజులలో మీరు గినక మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించినట్టయితే పౌర్ణమి రోజు పూజ చేసినటువంటి పుణ్యం మీకు కలుగుతుంది. అలాగే పౌర్ణమి రోజు వెలిగించలేనటువంటి వాళ్ళు సోమవారం కానీ ఏకాదశి, ద్వాదశి ఈ తిథులలో అమావాస్య రోజు ఉపవాసం ఉండి సాయంత్రం సంధ్యా సమయంలో ఈ మూడు వందల అరవై ఒత్తులు వెలిగిస్తే మీకు ఆ పుణ్యం అనేది ఖచ్చితంగా కలిసి వస్తుంది. చాలామంది ఈ డౌట్ అనేది అడిగారండి. ఈ డౌట్ క్లియర్ అయిందని నేను అనుకుంటాను. ఆ తర్వాత ఈ కార్తీక మాసంలో మనకు ప్రతిరోజు పండగ. సోమవారం రోజు ఉపవాసం ఉండి సంధ్యా సమయంలో కూడా ఈ దీపాలు అనేది వెలిగించుకోవచ్చు. అలాగే ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులతో పాటు నక్షత్ర దీపాలు వెలిగించినా చాలా మంచిది. అలాగే ఉసిరి దీపాలు ఇవన్నీ మనము ఈ కార్తీక మాసంలో వెలిగిస్తే కోటి రెట్ల పుణ్యం అనేది మనకు కలుగుతుంది. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాను ప్రెస్ చేసినట్టయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలామంది ఇంకొక డౌట్ అడిగారండి. ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తాం కదా, పిండి దీపాలు ఇవన్నీ తర్వాత ఏమి చేయాలి, ఎలా చేయాలి అని.
నా ఆల్రెడీ నా వీడియో ఉందండి, ఎలా శుభ్రం చేసుకోవాలి, మనం వెలిగించిన వాటిని ఏమి చేయాలి, దీపాలు కొండెక్కిన తర్వాత ఏం చేయాలి, పసుపు వినాయకుని ఏం చేయాలని ఒక వీడియో చేశాను ఆల్రెడీ. ఎవరైనా అడిగితే లింక్ ఇస్తాను, లేదంటే నా వీడియోస్లో ఉంది, లేదంటే డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా లింక్ ఇస్తాను, చెక్ చేసుకోండి. ఈ పౌర్ణమి రోజు వెలిగించినటువంటి వాళ్ళు ఖచ్చితంగా సోమవారము ఈ తిథులలో వెలిగించండి. అలాగే పోలీ పాడ్యమి అంటే ఇది అయిపోయిన తర్వాత మనకు పాడ్యమి వస్తుంది కదా, ఆ పాడ్యమి రోజు కూడా మనం మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవచ్చు. వాటికి ఇంకా చాలా పవిత్రత ఉంది. తులసి చెట్టు దగ్గర మీరు వెలిగించుకుంటే సరిపోతుంది. ఒకవేళ గుడికి వెళ్ళలేనటువంటి వాళ్ళు తులసి చెట్టు దగ్గర ఈ దీపాలు అనేది వెలిగించుకోవచ్చు. మీకు వీలుండి గుడికి వెళ్ళి వెలిగించుకుంటామంటే గుడిలో తులసమ్మ దగ్గర లేదంటే ధ్వజస్తంభం దగ్గరైనా వెలిగించుకోవచ్చు. ఈ డౌట్ క్లియర్ అయింది అనుకుంటానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు రిలేటివ్స్కు కూడా షేర్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఏమైనా తప్పుంటే మన్నించగలరు. ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు సాయంకాలము సంధ్యాదీపము అంటే ప్రదోషకాలంలో వెలిగిస్తే చాలా మంచిదండి. ఆ సమయంలో వెలిగిస్తే మనకు లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది, అలాగే విష్ణుమూర్తికి చెందుతుంది. కాబట్టి సాయంకాలము సంధ్యా సమయంలో ఉపవాసం ఉండి ఈ దీపాలు అనేది వెలిగించుకుంటే మీకంతా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉంది ఏంటనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. ధన్యవాదాలు.